BH FAST NEWS కి స్వాగతం. సదాశివాపేట పట్టణంలో అగ్రికల్చర్ వారి ఆధ్వర్యంలో వ్యవసాయదారులకు సబ్సిడీపై మూడు ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమమాంలో ముఖ్య అతిథులుగా TGIIC ఛైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని వ్యవసాయదారులకు ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీడీసీ చైర్మన్ గడీల రామ్ రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మూడు కలర్లు వేయాలి ఇచ్చేటప్పటికి. మూడు కలర్లు
బండి అనుకున్నా కనిపిస్తుంది.
మేడం.
ఎవరు ఇచ్చిందా ఏ పార్టీ
అంటే ఇదివరకు దాకా ఇయ్యలేరు, ఇప్పుడు వీళ్ళు ఇచ్చిరని తెలియాలి.
ఏ రోడ్ మీద పోతుంటే ఓ ఇది గవర్నమెంట్ ఇచ్చింది అనేది అనేది ఎవరు అడుగుతారు?
ఇను ఈడ నీ దాంతో పాటు ఈడ ఒక బొమ్మ పెట్టి దానికి చిహ్నం వేయి. అంటే చిహ్నం తీసుకొని ఏది నువ్వు తీసుకో.
ఇరవై
ఆల్రెడీ ముప్పై కట్టిర్రు, ఇరవై ఐదు ఆల్రెడీ తొమ్మిది వందల డెబ్బై రూపాయలు సబ్సిడీ. ఇది ఫార్మర్
అంటే దీంట్లో రిజర్వేషన్ అంటే ఎస్సీ ఎస్టీలకు మహిళలకు కూడా ఫార్టీ పర్సెంట్ కదా,
ఎస్సీ ఎస్టీ ఉమెన్ అందరు ఫిఫ్టీ పర్సెంట్,
అందరికి ఫిఫ్టీ.
అందరు ఫిఫ్టీ.
అందరు fifty madam. Only O Cs above five acres ఉన్న వాళ్ళకు ఫార్టీ.
మా చిన్న చిన్న ఫైవ్ ఏకర్స్ ఉన్న వాళ్ళకు
రైతులంతా కోరుకునేది ఏమైంది మేడం, ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేస్తారు కదా, ఇది నేరుగా వీళ్ళకి ఎవరికి వీళ్ళకి ఇస్తున్నారు. వీళ్ళు కొటేషన్ దీని రేట్ ఎక్కువ ఉంటుంది. ఈడ తీరా మేము ప్రైవేట్గా వీళ్ళు ఎవరైనా మనోళ్ళు కొనుక్కొచ్చుకుంటారు అనుకో, అంటే అంటే మనం కోరుకుంది ఏంటంటే గవర్నమెంట్ నేరుగా.
జిఎస్టీ తోటి అదే.
అసలు ఏమి.
సబ్సిడీ మీద పనిముట్లు ఇవ్వడం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్పింది, ఇది ప్రజాపాలన, ప్రజల కోసం ఉన్న ప్రభుత్వము, ప్రజల మధ్యలో ఉంటుందని ఏ విధంగా చెప్పిండ్రో అదే విధంగా ఈరోజు వ్యవసాయదారులకు కూడా ఆదుకోవడానికి గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించి ఏ ఒక్క రోజు కూడా వాళ్ళ దిక్కు చూడని ప్రభుత్వం. మరి ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు మరి ఆలోచన చేసి ఈ పనిముట్లు అందజేయడం అనేది చాలా పెద్ద మనసు. వ్యవసాయదారులు ఆదుకోవాలి, వ్యవసాయదారులకి సపోర్ట్ ఉండాలి, ధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పి మరి ఈ పనిముట్లు ఇచ్చినందుకు జిల్లా తరపున మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి నేను డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అన్నీ కూడా సబ్సిడీ, మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ సబ్సిడీ ఇస్తూ మరి వ్యవసాయదారులకు మరి అన్ని విధాల ఆదుకోవడానికి ప్రభుత్వం ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.